ప్రస్తుతం హైకోర్టు పరిధిలో విచారణ ఎదుర్కొంటున్న ఈ వివాదాస్పదమైన ఈ స్థలంనందు ఈరోజు జరిగిన నిర్మాణం ఏదైతే విలేజ్ క్లినిక్ భారత్ నిర్మాణం సంబంధించిన ఈ భవనాల ప్రారంభోత్సవాన్ని శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి ఈరోజు లాంఛనంగా ప్రారంభం చేశారు. ఇది గతంలో బీసీ భవన్ కింద గతంలో ప్రభుత్వం కేటాయించింది. కేటాయించిన నేపథ్యంలో తదుపరి విలేజ్ క్లినిక్ కోసం రెవెన్యూ అధికారులు అత్యుత్సాహం చూపించి దీన్ని విలేజ్ క్లినిక్కి కేటాయించారు. ఈ విషయంపై అక్రమంగా బీసీలకు కేటాయించిన బీసీ భవన్లో బీసీలకి బీసీ భవనం కోసం కేటాయించిన స్థలంలో అక్రమంగా ఈ నిర్మాణం చేపడుతున్నారని రెవెన్యూ వారిని సంప్రదించి వాళ్ళకి ఫిర్యాదు చేయగా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోపోగా ఈ నిర్మాణాలు కొనసాగించడంతో ఈ నిర్మాణాలపై హైకోర్టుకి పెరేర్ ఫౌండేషన్ తరఫున వెళ్ళటం జరిగింది. సంబంధించిన హైకోర్టులో విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ భవనం నిర్మాణం పూర్తి చేసి తదుపరి ప్రారంభోత్సవం కూడా చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇది ఉద్దేశపూర్వకంగా కుట్రకోణంగా బీసీల మనోభావాలు దెబ్బతినే విధంగా స్థానిక శాసనసభ్యులు వ్యవహరించిన తీరు పట్ల బీసీలు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. బీసీలకి గతంలో కేటాయించిన స్థలంలో హఠాహుటిన బీసీల పట్టణంలో నడిబొడ్డులో బీసీ భవనం ఉండటాన్ని ఓర్చుకోలేని కొన్ని శక్తులు శాసనసభ్యులతో సంప్రదించి మొత్తం మీద ఈ భవనాల్లో ప్రభుత్వం అనుమతులు లేకుండానే అక్రమంగా నిర్మాణం జరిగి ప్రారంభించడం నేర్చుకున్న పరిస్థితుల్లో హైకోర్టు ఉన్నా కానీ హైకోర్టు తీర్పును కూడా ధిక్కరించి ఈ ప్రారంభోత్సవాన్ని నిర్వహించిన పరిస్థితి కనపడుతుంది. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని ఆయన పక్క చెప్తున్నా, ఇక్కడ కేవలం కుట్ర కోణంలో బీసీలకు పట్టణం నడిబొడ్డులో భవనం ఉండటానికి ఓర్చుకోలేకనే అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా విలేజ్ హెల్త్ క్లినిక్ కేటాయించి బీసీల మనోభావాలు దెబ్బతీసే విధంగా పరిస్థితి ఏర్పడింది. మొత్తం మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పే నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని ఇక్కడ స్థానిక నాయకత్వం దాన్ని పూర్తిగా తొంగలో దొక్కి కేవలం తమకు అనుకూలంగా ఉన్న శక్తులు కేవలం బీసీలను తొక్కే విధంగానే వ్యవహరించి బీసీ భవన్ కేటాయించిన స్థలంలో ఈ హైకోర్టులో ఉన్నా కానీ హైకోర్టులో లెక్క చేయకుండా ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని నేడు జరిగారు. దీంతో పొదిలి మండలంలో ఉన్న బీసీలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడే పరిస్థితి ఏర్పడింది. మొత్తం మీద బీసీ మనోభావాలు దెబ్బతింగా వ్యవహరించిన కుందూరు నాగార్జున తీరు పట్ల బీసీలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తే పరిస్థితి ఏర్పడింది.